అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు సోమవారం. అందులో మనకు పాల్గొన సోమవారం అంటే శివుడికి ఎంతో ప్రాముఖ్యతమైన ఒక రోజు. ఈరోజు dakshayagnam అనే కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ విన్న వారికి నిజంగా సర్వ పాపాలు తొలగి ఆ శివానుగ్రహం తప్పకుండా దొరుకుతుంది. శివయ్యని మనసులో నింపుకొని భక్తి శ్రద్ధలతో ఈ కథ వినండి. ఇక ఆలస్యం చేయకుండా dakshayagnam ఈ కథని ఆరంభిద్దామా? ప్రజాపతుల్లో ఒకరైన దక్షుడుకు ఇరవై మంది సంతానం. అందగత్తెలైన తన కూతుర్లను అందమైన గొప్ప సంబంధాలు తీసుకుని వచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు. అందుకుగా తన ఇరవై ఏడు మంది కుమార్తెలు అయిన అశ్విని, భరణి, కృతిక, రోహిణి మొదలైన తన నక్షత్ర పత్రికలను స్వయంవరం ప్రకటించారు. అన్ని చోట్ల నుండి దేవతలు, గంధర్వులు, రాజర్షులు అందరూ హాజరైనారు. పూలమాలలతో నక్షత్ర కన్యలు అందరూ వెళ్ళి తమకు నచ్చిన అతని మెడలో వరమాల వేసి సిగ్గుతో నిలబడ్డారు. తన పుత్రికలు తగువాడినే పతిగా ఎంచుకున్నారు అని భావించి వారు ఎన్నుకున్న చంద్రుణ్ణి రన్న ఇరవై ఏడు మంది పుత్రికలకిచ్చి వివాహం జరిపించాడు. అతి సౌందర్యవతి అయిన మొదటి భార్య రోహిణి అంటే అమిత ప్రేమ. రోహిణి లోలుడై సదా ఆమె ధ్యాసలో ఆమెతోనే ఉండిపోయాడు. మిగిలిన భార్యలను పట్టించుకోలేదు. అందువలన మిగిలిన భార్యలు కలిసి తండ్రి తండ్రి అయిన దక్షకుడు తమ బాధను తెలియచేశారు. చంద్రుణ్ణి పిలిచి మందలించినా మారకపోవడంతో దినదినము నీ వెలుగు తగ్గుతూ చివరకు అంతమైపోతావని శాపం పెడతాడు. చంద్రుడు భయపడి బ్రహ్మ విష్ణువుల వద్దకు వెళ్ళినా ఫలితం లేకపోగా శివుని వద్దకు వెళ్తాడు. బోలాశంకరుడు అభయమిచ్చి లోక కళ్యాణార్థం చంద్రుడు ఉండాలి అంటూ పదిహేను రోజులు తగ్గుతూ పదిహేను రోజులు నీ వెలుగు పెరుగుతూ ఉంటుంది అని శాప పరిహారం చేశాడు. శివుని అండతో తప్పించుకున్నాడు అని శివునిపై కూడా ఆవేశంగా కోపంగా ఉన్నాడు. దక్షుని కోపం గురించి దక్షుని భార్య సామరాయంగా సమస్యను పరిష్కరించుదామని కోరుతుంది. దాంతో చంద్రుని పిలిచి అందరినీ సమానంగా చూసుకోవాలి అని హితవు చెప్పి కూతుర్లను తన అత్తవారింటికి పంపిస్తారు. కానీ శివునిపై కోపం మరింత పెంచుకుంటాడు దక్షుడు. నైమిషారణ్యంలో కొంతమంది మహర్షులు అందరూ కలిసి విశ్వశాంతికై యాగం చేస్తూ ఉంటారు. ఈ యాగానికి బ్రహ్మ, నారదుడు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, మహర్షులు అందరూ హాజరవుతారు. ఈ యాగానికి శివుడు కూడా వస్తాడు. శివదర్శనం కలిగిందని అందరూ ధన్యులమైనామని సంతోషిస్తారు. ఈ యాగానికి దక్షును కూడా దక్షుడు కూడా వస్తాడు. దక్షుడు పెద్దలు పితృలైన బ్రహ్మను అభివాదం చేస్తాడు.
వయసులో పెద్దవాడైన దక్షుడు రాగానే అక్కడ ఉన్న అందరూ లేచి నిలబడి నమస్కరిస్తారు. శివుడు ధ్యానంలో ఉండి దక్షుణ్ణి గమనించడు. అది గుర్తించని దక్షుడు శివుడు నన్ను చూసి కూడా లేవకపోవడాన్ని గమనించిన దక్షుడు గొప్ప గొప్ప వారే లేచి నిలబడితే భిక్షం ఎత్తుకునే నీకు ఎందుకు ఇంత అహంభావమా అంటూ కోపంతో వివేకం మరిచి నేడు జరుగుచున్న యజ్ఞమందు యజ్ఞఫలము అందుకోను, అర్హత పోవుగాక అని శాపం పెట్టాడు. శివుడు చిరునవ్వుతో చిద్విలాసంగా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. దక్షుడి మాటలు విన్న నంది ఆవేశంగా ఎవరి స్మరణ మాత్రాన యజ్ఞయాదులు సఫలీకృతం అవుతాయో ఆ పరమేశుణ్ణే శపించి శాసించిన నీవు ధర్మదాండు అని అంటారు. ఓయి పశువా, నీవా నన్ను ధర్మదాండువు అని అంటున్నావు? ఆవేశంతో నంది మీదకి వెళ్తాడు. నిత్యం శివనామస్మరణతో ఉండే నన్ను కోపంతో వివేకం విచక్షణ మరిచి నీవు పశువువై ప్రవర్తిస్తున్నావు. నీవు పశువువై అజముకుడువై ఉండు అంటాడు. యాగం జరుగు సమయంలో ఈ తగువులు ఏంటని అందరూ బ్రహ్మవైపు చూస్తారు. యాగఫలం అందుకోకపోతే చేసిన యాగం ఫలితం ఉండదని బ్రహ్మదేవుడి వైపు చూస్తారు. దక్షుడిని చిన్నగా మందలించి శాంతపరపు చేస్తాడు బ్రహ్మ. శివుడు వల్ల తనకు జరిగిన అవమానాన్ని మర్చిపోలేకపోతాడు దక్షుడు. దక్షుడు తన చిన్న కూతురు అయిన దాక్షాయినిని వివాహం తలపెట్టాడు. మిగిలిన కూతుర్లులాగే బాగా కలిగిన తన తోటి దీటుగా ఉన్న కుటుంబాలకి కోడలుగా పంపాలని అనుకుంటాడు. కానీ దాక్షాయణి చిన్నప్పటి నుంచి శివుడినే ఆరాధిస్తూ శివుడినే పెళ్లాడాలని అనుకుంటుంది. అది దక్షునికి దక్షకునికి నచ్చదు. ఇల్లు వాకిలి లేనివాడు, భిక్షం ఎత్తుకుని తిరిగేవాడు, బూడిద పూసుకొని జంగం దేవర శ్మశానంలో నివసించేవాడు, భిక్షాటన కూడనా సరైన పాత్ర లేని కటిక బీదవాడు, వాడికా నా కూతుర్ని ఇచ్చేది అంటూ హేళన చేస్తాడు. స్వయంవరానికి అందరినీ పిలిచి శివుణ్ణి పిలవడు. స్వయంవరం సభస్థలిలో చివర మూలన వాకిలి దగ్గర శివుడి ప్రతిరూపం చిన్నదిగా ఉంచుతాడు. దాక్షాయణి వరమాల తీసుకుని వెళ్ళి శివుని విగ్రహానికి వేస్తుంది. వెంటనే శివుడు ప్రత్యక్షమై దాక్షాయణి తీసుకు వెళ్ళిపోతాడు. కైలాసంలో జరిగే పెళ్లికి దక్షుడికి వెళ్ళా దక్షకుడు వెళ్ళాడు. చంద్రుణ్ణి చేసుకున్న తన కూతుర్లు అందరినీ పిలిచి వారి మధ్యని సఖ్యత కోసం తన్ను కాదని పెళ్లి చేసుకున్న కూతుర్ని శివునికి బుద్ధి చెప్పాలని, స్వామి కార్యం స్వకార్యం రెండూ జరిగేలాగా దక్షుడు యాగం తలపెట్టాడు. తన కూతుర్లు అందరినీ ఆహ్వానించాడు. శివుడిపై ఉన్న కోపంతో చిన్న కూతురు అయిన దాక్షాయణి తప్ప అందరినీ పిలుస్తాడు. విషయం గ్రహించిన శివుడు చిరునవ్వుతో నవ్వుతూ ప్రమద గణాలలో కొలువు తీరి ఉంటాడు.
ఈ విషయం తెలుసుకున్న దాక్షాయిని యాగ ఫలిత దానం అయిన శివుడినే పక్కన పెట్టిన తండ్రి మూర్ఖత్వంకు చింతిస్తూ విషయం తండ్రికి తెలియచేయాలని దాక్షాయుడు దాక్షాయిని పరమేశ్వరుని చేరి యాగం గురించి చెప్పి వెళ్దామని అడుగుతుంది. పిలవని పేరంటానికి వెళ్ళకూడదని శివుడు చెప్పినా వినకుండా పుట్టింటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, పుట్టింటి నుండి పిలుపులేంటి అంటూ శివుడు చెప్పినా వినకుండా ఉన్న పళంగా వెళ్తుంది దాక్షాయిని. సాదాసీదాగా పట్టు చీరలు నగలు ఏమీ లేకుండా సాధారణ గృహిణిలా వెళ్తుంది. మిగిలిన తన అక్కలు నక్షత్ర కన్యలు అందరూ పట్టు చీరలు కట్టి ఏడు వారాల నాగలు అలంకరించుకొని అందంగా ముస్తాబై యాగంలో పాల్గొంటారు. హడావిడిగా వచ్చిన దాక్షాయిని చూసి కట్టడానికి చీరైనా సరైనది లేదు, నగలు అలంకరణలు ఏమీ లేవు అంటూ హేళన చేస్తూ మాట్లాడతారు. మీ అక్కలలాగా నా మాట విని ఉంటే వీరిలాగే నగలతో అలంకరణలతో యాగంలో పాల్గొనేదానివి అంటూ శివుడిని తక్కువ చేసి హేళనగా మాట్లాడటంతో ఆ అవమానాన్ని భరించలేని దాక్షాయని భర్త మాట కాదని వచ్చినందుకు తగిన శాస్తి జరిగింది. శివునికి ఎలా ముఖం చూపించాలి అని తన తండ్రి చేసిన పరాభవాన్ని అదే యజ్ఞంలో పడి ఆహుతైపోతుంది. విషయాన్ని గ్రహించిన శివుడు కోపంతో హోమగుండంలో పడిన దాక్షాయని మృతదేహాన్ని భుజంపై వేసుకొని రుద్ర తాండవం ఆడుతూ తన జటాజూలం నుండి ఒక పాయిని తెంచి పడేస్తాడు. అందులో నుండి వీరభద్రుడు ఉద్భవించి రుద్ర తాండవం ఆడుతూ దక్షుని తెల దక్షుని తల తెగ నరికి హోమగుండంలో పడేస్తాడు. దాంతో యాగం ఆగిపోతుంది. శాప కారణంగా యాగఫలం అందదు. తీసుకోడు. సతీదేవి శవాన్ని భుజాన వేసుకుని వెళ్ళిపోతాడు. నైమిషారణ్యంలో దక్షుడు శివుడికి ఇచ్చిన దక్షుని శాపం ఇలా నెరవేర్చాడు. దక్షుని భార్య పాతివ్రత్య మహిమ వల్ల దేవతలందరూ కలిసి వీరభద్రుణ్ణి శాంతిపరిచి మేకతల తెచ్చి దక్షుణ్ణి బతికిస్తారు. అందుకే పెద్దలు ఆవేశం అనర్ధాయకం అంటారు. కోపంలో మనిషి విచక్షణ మరిచి పశువులా ప్రవర్తిస్తారు. ఆవేశంలో ఉన్న వారికి మంచి మాటలు రుచించవు అని రుజువైంది. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలని ఇవ్వవని పెద్దలు అంటారు కదా, ఇది అక్షరాల నిజం. ఈ dakshayagnam వల్ల మనకు కోపం ఎంత ప్రమాదకరమైనదో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకందరికీ చాలా బాగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. dakshayagnam వల్ల కో కోపం ఎంత ప్రమాదమో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.